హాయ్ ఫ్రెండ్స్, మనం ఇవాళ కాకినాడ దగ్గరలో ఉన్న కొవ్వూరులో ఉన్నామండి. ఇక్కడ వారాహి అమ్మవారి గుడికైతే వచ్చాము. మరి వారందరినీ అడిగి తెలుసుకుందాము. అలానే అన్న గారు మనకి ఇంటర్వ్యూ ఇస్తా అన్నారు, మరి వెళ్దామా? వచ్చేయండి. చూసారా అమ్మవారి గుడి అండి ఇక్కడ ఉంది. అయితే ఇక్కడ వచ్చే భక్తులు కూడా చాలా చాలా నమ్మకంగా చాలా ఎన్నో బాధల్ని తీర్చుకుని అమ్మవారి సన్నిధిలోంచి సంతోషంగా వెళ్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీ అందరూ కూడా రావాలి అనుకుంటే కాకినాడ దగ్గరలో ఉన్న కొవ్వూరు ప్రాంతంలో ఉందండి. ఈ అమ్మవారి మహిమలు చాలా మంది చెప్తున్నారు. నాకైతే చాలా విన్నాను, కొంతమంది వీడియోలోకి అయితే రాలేదు. మరి
ఇక్కడికే మేము పది మంది వచ్చామండి సేవ చేసుకోవటానికి. వారాహి అమ్మవారు ఎంత చక్కగా దర్శనం అయితే జరిగిందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ మనకి లైన్లోంచి రావటమేనండి, ఎవరైనా సరే. ఇక్కడ స్పెషల్ టికెట్ లేదు అసలు. ఎవరైనా ఆరోగ్యం బాగాలేదు, నడవలేము అనుకున్న వారికి డైరెక్టర్గా మనకి దర్శనానికైతే మన లోపలికైతే అనుమతిస్తున్నారండి. బాగుందండి, అందరూ సమానంగా ఇక్కడ అమ్మవారిని కొలుసుకోవటం చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ మనకి కలవ పువ్వులండి అమ్మవారికి ఇస్తున్నారు. మరి నేనైతేనండి ఈ పువ్వుల్ని మాల కట్టి అమ్మవారికి అయితే అలంకరించడం జరిగిందండి. చాలా సంతోషం అనిపించింది. మరి అమ్మవారికి ఇష్టమైనవి కూడా ఉన్నాయండి, మీకు చెప్తాను. అయితే మేమందరం కూడా పది మంది వచ్చామండి. మాకు ఎంత సంతోషంగా అనిపించిందో. చక్కగా ఇక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయండి. అయితే ఇంకా కొంచెం కొత్త కదా, ఇంకా కొంచెం చేయవలసినవి కూడా ఉన్నవి, అవన్నీ కూడా సమకూరుతాయి తొందరలోనే. అయితే మమ్మల్ని తీసుకొచ్చింది ఈ తల్లి అండి. ఈ తల్లి ఈ గుడికి పరిచయం చేసింది ఆ తల్లి. ఈ ఇద్దరు మమ్మల్ని అయితే తీసుకొచ్చారు. ఇద్దరికి కూడా చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఆ అమ్మవారి అనుగ్రహం ఈ కుటుంబానికి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఒక సాంప్రదాయం ఎంత చక్కగా అమలుపరిచారో చూసారా. అమ్మవారి లోపలికి వెళ్ళటానికి కాళ్ళు కడుక్కుని కాళ్ళకి పసుపు రాసుకుని మాత్రమే లోపలికి రమ్మని ఆర్డర్ అయితే అండి. అందరం కూడా పసుపు రాసుకున్నాము. మేము ఎంత పొద్దున్నే వచ్చినా కూడా ఎంత దూరమో లైన్ ఉందండి. వారందరికీ కూడా వాటర్ ప్యాకెట్లు అన్నీ కూడా సప్లై చేయటం అయ్యింది. మా వాళ్ళందరూ కూడా ఎక్కడ ఎవరు పని చెప్తారా అని రెడీగా ఉన్నారండి. ఇక్కడ వంటశాల ఉంది, ఇక్కడ వంటలు అయితే చేస్తున్నారు. వడ్డింపులు కూడా ఇక్కడే జరుగుతున్నాయి. మేము వచ్చామే కానండి, ఇక్కడ ఊరంతా కూడా అమ్మవారికి సేవ చేసే భక్తులు చాలామంది ఉన్నారండి. చాలా సంతోషం అనిపించింది మాకు.
ఉదయం ఆరు గంటలకే వచ్చామండి. ఆరు గంటలకే లైన్లు అయితే ఎంత జనం అయితే ఉన్నారు. ఇప్పుడైతే కరెక్ట్గా పదకొండు అయ్యింది. ఉన్నారో చూడండి లైన్లో. ఇక్కడ అమ్మవారికి అన్నీనండి, పువ్వులు, బెల్లం, గాజులు ఇవన్నీ కూడా ఇస్తున్నారు.
కేకలేస్తే ఇక్కడ మనకి ఏం తెలుస్తుంది?
అమ్మవారికి ఇష్టమైన చెరుకు, బెల్లం ఇక్కడ నైవేద్యంగా ఇస్తున్నారండి.
అమ్మవారికి ఏమేమి ఇస్తున్నారండి ఇంకా? చూసారా, ఇవన్నీ అమ్మవారి నైవేద్యానికండి. ఇక్కడ ఈ చెల్లి అయితే చాలా సిగ్గుపడుతుంది మాట్లాడమంటేని. గాజులు ఇవి ఇవేటమ్మా?
తేనండి.
తేనె, పసుపు, కుంకుమ, అగరత్తులు, ఇవన్నీ నిమ్మకాయలు.
నిమ్మకాయలు.
అమ్మవారికి ఎంతో ఇష్టమైన నిమ్మకాయలు అయితే ప్రతి ఒక్కరూ తీసుకెళ్ళండి. ఇవి మనీ తీసుకుని మీ గలాయిపేటలో కానీ బీరువాలో కానీ చక్కగా భద్రపరచుకోండి. కొబ్బరికాయలండి అమ్మవారికి, చెరుకు, కొబ్బరికాయలు, బెల్లం అన్నీ కూడా అమ్మవారికి ఇష్టం. కొనుక్కుని వెళ్ళండి. ఈ చెల్లికైతే అమ్మిపెడుతున్నానండి నేను.
అమ్మవారికి గాజులు, చెరుకు ముక్క, బెల్లం, కొబ్బరికాయలు, నిమ్మకాయలు,
నిమ్మకాయలు, జాగిటి ముక్కలు, తేనె కూడా ఉన్నట్టుంది మీ దాంట్లో.
జాకెట్ ముక్కలు, తేనె, తేనె, అగరత్తులు, కుంకుమ, పసుపు అన్నీ పెడితే మంచిదండి అమ్మవారికి.
మనం ఇక్కడ ఏమి ఉన్నా లేకపోయినా ఊరికనే వచ్చినా అన్నీ ఇక్కడ దొరుకుతాయండి మనకి, కొనుక్కుని వెళ్ళొచ్చు.
అన్నీ దొరుకుతాయండి, ప్రతిదీ దొరుకుతాయండి ఇక్కడ గుడికాడ ప్రతిదీ దొరుకుతుందండి.
వా వాటర్ బాటిల్ అయితే ఫ్రీ అండి. వాటర్ బాటిల్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీరు ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా ఇలాంటి మీ సొంత ఖర్చులతో ఒక బస్తా అన్న ఇంత వెయిటింగ్ చేసే వాళ్ళకి వాటర్ బాటిల్ అమ్మా ఇవ్వగలిగితే ఇంతకంటే పుణ్యం ఏది లేదండి నన్ను అడిగితే.
ఏండి మంచినీళ్ళు,
మంచినీళ్ళండి ఉంచండి, మీకు అవసరం ఇవి ఇప్పుడు లైన్లోని లైన్లో లైన్లోకి వెళ్ళే వాళ్ళకి అవసరం ఉంచండి ప్యాకెట్లు.
ఇందులో ఏనమ్మా సగమే పట్టుకోను అక్కడికి సగమైనా పట్టుకోను.
పట్టుకెళ్ళిపోను పట్టుకెళ్ళిపోను, మాకు ఇంకా చాలా పని ఉంది.
ఒక్క రూపాయి కూడా దర్శనానికి టికెట్ లేదండి. మనం ఏవైనా ఇస్తే అన్నదానానికి మాత్రమే ఎంతో కొంత మనకు తోసింది ఇమ్మంటున్నారండి. ఇక్కడ ఈరోజు అన్నదాతలు వీరి బంధువులటండి, వీరు వడ్డించడానికి వచ్చారు.
ఆహా,
ఇలా అన్నదానం చేసేవారికి లక్ష్మీ ప్రసన్న గారు వారి చేతితో అమ్మవారి చీరనైతే కానుకగా ఇస్తున్నారండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది.
వంటలు కూడా రెడీ అయినాయి. అన్నదాతలు కూడా ఇక్కడ రెడీగా అయితే ఉన్నారండి. వారితో కొన్ని మా అడిగి వివరాలు అయితే తెలుసుకుందాము కదండి. వారాహి అమ్మవారి సన్నిధులు అయితే ఉన్నాము. ఇక్కడ అన్నదానం అయితే జరుగుతుంది. అయితే వారి తోటి వివరాలు కనుక్కుని మీకు కొన్ని చెప్తాను. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు బాలకృష్ణ ప్రసాద్.
ఇది ఈ రోజేనా మీరు ఇదివరకైనా?
ఈరోజే చేసేవాడిని ఫస్ట్ టైం.
ఇదేనండి. ఎవరు చేస్తున్నారండి?
ఇది మా బావగారు ఒమేగా ఫ్యాబ్రికేషన్స్ జిఎం అండి, పి పుణ్యవంతులు రమేష్ గారు అండి.
ఈరోజు వారు మొత్తం ఈరోజు ఎంతమందికి అయితే అంతమందికి వారే చేస్తున్నారు.
చేస్తాను. అవునండి.
చాలా సంతోషం అండి. ఏమేమి వంటలు వండించారండి ఇవాళ?
ఇది అదే రైసు కర్రీ ఒకటి, సాంబారు అదండి, పలావ్ వేయండి.
రైసు అక్కడికి వెళ్తాంలేండి. సరేనండి, మనం అక్కడ కూడా వెళ్ళి చూద్దాము. అయితే వారి వంతుని మీరు వచ్చి వడ్డిస్తున్నారు, చాలా సంతోషం అండి.
అవునండి.
వారిది కాదండి పుణ్యం, అంతా మీదే. ఎందుకంటే మనం డబ్బులు ఇచ్చి పెట్టేవారి కొంతున్నా వారి వడ్డించే వారిదే ఎక్కువ పుణ్యం అంటారు.
ఆయన రావడానికి కుదరలేకండి.
ఆ భోజనం తిన్న ఆకులు ఎత్తిన వారిది ఎక్కువని మన అందరికీ తెలిసింది కదండి. అది చేయటానికి కూడా మా వాళ్ళు కూడా రెడీగా ఉన్నారండి. మరి అయితే వడ్డించేద్దాము. మరి ఇంకేమేమి వంటకాలు ఉన్నాయో చూద్దాం రండి. ఇదిగోనండి, ఇక్కడైతే బిర్యానీ రెడీగా ఉంది, ఇక్కడ కర్రీ ఉంది, అక్కడ సాంబార్ ఉంది. మరి వేడివేడిగా భోజనం చేస్తానికే మనమైతే రెడీగా ఉన్నాం. మరి భోజనం చేద్దామా? ఇలాంటి అవకాశం అందరికీ రాదండి. అవకాశం వచ్చినప్పుడే ఉపయోగించుకోవాలి. మీరు ఎవరైనా సరే వారాహి అమ్మవారి పేరు చెప్పి మీ ఊర్లో కూడా భోజనాలు పెడితే ఒక వీడియో పంపిస్తే అమ్మవారి దగ్గర నుంచి ఒక చీర అయితే పంపిస్తారని ప్రసన్న గారు చెప్పారు. అయితే మనం ప్రసన్న గారి ఇంటర్వ్యూ కూడా తీసుకుందాము. మరి మీరు ఎక్కడికి వెళ్ళకండి, అక్కడే ఉండండి. భోజనం చేసేటప్పుడు అందరికీ మంచినీళ్ళు అయితే అవసరం కదండి. వడ్డించి వారికంటే భోజనాల కంటే మంచినీళ్ళు ఇచ్చేవారిదే పుణ్యమట. ఎప్పుడైనా సరే ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు ఉపయోగించుకోండి. ఇదిగోనండి, ఇలా వారందరూ కూడా సేవకు వచ్చి ఈ ఊర్లో చాలామంది అయితే సేవ చేస్తున్నారండి అమ్మవారికి. భోజనాలు పెట్టాలి అనుకుంటే వారికి పురమాయిస్తే ఇక్కడ వంటలు అయితే చేయిస్తారండి. చేయించి అందరికీ వడ్డిస్తున్నారు. ఇక్కడ కూడా మనకి మజ్జిగ అయితే ఉందండి. పెరుగు వేసుకుంటేనే కానీ భోజనం అయితే పూర్తి అవ్వదండి. చూసారా, ఎన్ని ఏర్పాట్లు చాలా బాగా జరుగుతున్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. చూసారా, మీ అందరూ కూడా ఎప్పుడు వస్తున్నారు? మరి రండి, ఇలాంటి అవకాశం అన్నప్పుడు రాదు కదా. తొందరగా వచ్చి ఈ అమ్మవారి దర్శనం చేసుకుని ఆ వారి అనుగ్రహం అందరం పొందుదాం.
శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే. నేను మీ లక్ష్మీ ప్రసన్న. మనం కొవ్వూరు వారాహి పీఠంలో ఉన్నాము. మన వారాహి పీఠంలో శ్యామలా నవరాత్రులు ఆఖరి రోజు తొమ్మిదవ రోజు సందర్భంగా, అలాగే శుక్రవారం కూడా అన్నమాట. ఈ రోజు ఈ రోజు ఇక్కడ మహా అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజు అన్నదాతలు ఎవరంటే రమ్య గారు యుఎస్ లో ఉంటారు. అలాగే ఒమేగా ఫ్యాబ్రికేషన్స్ పి రమేష్ గారు ఇద్దరు అన్నమాట ఈ రోజు అన్నదాతలు. వీళ్ళిద్దరికీ కూడా మనము అన్నదాత సుఖీభవ, అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. వారాహి మాతాకు, వారాహి మాతాకు, వారాహి మాతాకు, వారాహి మాతాకు, వారాహి మాత.
మాతాకు, వారాహి మాతాకు, రాజశ్యామలాదేవికి, రాజమాతాంగికి, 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 అన్నదాత అన్నదాత సుఖీ భవ సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, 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 వారాహి మాతాకు, వారాహి మాతాకు. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. అనుగ్రహంతో అన్నదాత సుఖీ భవ. శ్రీమాత్రే నమః.
చూశారు కదండి, అన్నదానం చేసిన వారికి వారే అమ్మవారి చీరని ప్రసన్న గారే స్వయంగా బొట్టు పెట్టి ఇచ్చారండి. చాలా సంతోషం కదా. నేను కూడా అమ్మవారికి ఈ చీర అయితే పట్టుకుని వచ్చానండి. అనుకోకుండా పెట్టిన ఈ ప్రయాణానికి ఇంట్లో ఉన్న చీరలు అమ్మవార్లకి తెచ్చాను కదండి. ఆ చీరలనే ఒక చీర అయితే పట్టుకొస్తాం జరిగిందండి. మా చిన్నమ్మాయికి జాబ్ అయితే వచ్చిందండి. అందుకే నేను అమ్మవార్లందరికీ కూడా కొన్ని చీరలు అయితే తేవటం జరిగింది. వాటిలోంచే ఒక చీర తెచ్చే అవకాశం ఈ అమ్మ నాకు అనుగ్రహించినందుకు చాలా హ్యాపీగా ఉందండి. మేము దర్శనానికైతే వెళ్తున్నామండి. మాకు చాలా సంతోషం అనిపించింది. ఇలాంటి అవకాశం ఇచ్చిన మన ప్రసన్న గారికి శతకోటి వందనాలండి. ఎందుకంటే ఇంతమంది అమ్మల అమ్మల కన్నా అమ్మ దర్శనం అవ్వటానికి నిజంగా ఇలాంటి అమ్మని దర్శనం చేసుకోవాలి అంటే మా వల్ల కాదండి. ప్రసన్న గారి వల్లే మాకు ఇలా జరిగింది. చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉందండి. అవకాశం కుదిరితే ప్రసన్న గారితో మరోసారి వచ్చి నేను ఇంటర్వ్యూ తీసుకోవాలి, మీ అందరికీ పరిచయం చేయాలి. అమ్మవారికి జ్యోతి అయితే ఇలా వెలిగించారండి. వారాహి అమ్మవారి దర్శనం అసలు నేను అనుకోని ప్రయాణం అండి. నాకు చాలా హ్యాపీనిచ్చింది.
అమ్మవారు కనపడాలి కదా.
మీకు కూడా మీరు దర్శనం చేసుకొని అమ్మ అనుగ్రహాన్ని పొందాలని, నా ఫ్యామిలీ అందరికీ పరిచయం చెయ్యాలని అమ్మవారి వీడియో తీయటానికి కుదరదు అని అడిగారండి.
అడిగానండి.
ప్రసన్న గారిని అడిగితే తీసుకోండి అన్నారండి. నాకైతే ఇంత ఆనందం ఇంకా వెలకెట్టలేనిదండి. ప్రసన్న గారు thank you అండి, ధన్యవాదాలు. మీ మీకు మీ కుటుంబానికి వారాహి అమ్మవారు ఎప్పుడు ఎల్లవేళలా ఇలానే ఉండాలి. అలానే మా అందరికీ కూడా చాలా సంతోషాన్ని ఇచ్చిందండి. అమ్మవారికి చీర తాకించి పట్టుకుని వెళ్తావా అమ్మ అన్నారండి. వద్దమ్మా, నాకు ఒక్క జాకెట్ ముక్క ఇవ్వండి అన్నానండి. వచ్చిన వారికి జాకెట్ ముక్కలో పువ్వులు గాజులు అన్నీ ఇస్తున్నారండి. చాలా హ్యాపీ అనిపించిందండి. మీకు వీలైతే ఒక్కసారైనా గుడికొచ్చి అమ్మ దర్శనం చేసుకోండి. మన కుటుంబం సభ్యులందరూ సంతోషంగా ఉండాలని వీడియో అయితే చేశానండి, అమ్మ అనుగ్రహం పొందాలని. అలానే ఈ గుడి అందరూ సేవకులేనండి, చాలా బాగా చేస్తున్నారు. చాలా సంతోషం అనిపించింది.
ఇంత ఆనందం సంతోషం మీతో పంచుకోవాలని వీడియో చేయటం జరిగిందండి. అందరం కూడా సంతోషంగా ఉందాము.
చూశారు కదండి ఇప్పుడు వరకు వీడియో. ప్రతి ఒక్కరూ కూడా మన అమ్మవారి గుడికి వచ్చి అమ్మవారి అనుగ్రహం పొందండి. మరి ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి అందరూ కూడా గుడికొచ్చి అమ్మని అనుగ్రహం పొందండి. వారా మహా జై.